హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి వీడియోలో కాకరకాయ ఉల్లికారం ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇక రండి స్టార్ట్ చేసేద్దాం. ముందుగా 250 గ్రాముల కాకరకాయలను తీసుకోవాలి. మీరు చిన్నవి తీసుకున్నా పర్వాలేదు, పెద్దవి తీసుకున్నా పర్వాలేదు. వాటిపైన చెక్కులు తీసేసుకోవాలి లైట్గా, మరీ ఎక్కువగా అవసరం లేదు. ఇదిగోండి, ఇలా పైన లైట్గా తీసుకుంటే సరిపోతుంది. తర్వాత మధ్యలో ఇలా చిన్న ఘాటు పెట్టుకుని లోపలున్న గింజలను కూడా తీసేసుకోవాలి. మీరు ఒకవేళ పెద్ద కాకరకాయలు తీసుకున్నట్లయితే వాటిని 3 ముక్కలుగా కట్ చేసుకుని లోపల ఉన్న గింజలను తీసేసుకోవాలి. కాకరకాయలన్నింటినీ ఇలాగ శుభ్రంగా గింజలు తీసేసుకొని ఒక గిన్నెలో వేసుకోండి. ఇప్పుడు దానిలో పావు స్పూను ఉప్పు, పావు స్పూను పసుపు వేసుకుని కాకరకాయలకి బాగా పట్టించి ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇలా చేయడం వల్ల కాకరకాయ అనేది చేదు ఉండదు. ఇప్పుడు ఆ కాకరకాయలని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుని దానిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని 2 స్పూన్ల శనగపప్పు, 2 స్పూన్ల మినప్పప్పు, హాఫ్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ చక్కగా వేగేంత వరకు వేపుకోవాలి. 4-5 నిమిషాల తర్వాత ఈ పోపు దినుసులు చాలా బాగా వేగిపోయాయి. ఇదిగోండి చూడండి. ఇప్పుడు వీటిని తీసేసుకొని ఒక మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని 2 పెద్ద ఉల్లిపాయలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మరీ చిన్న ముక్కలుగా కట్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దానిలో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకొని ఇవి కొద్దిగా బ్రౌన్ కలర్లోకి వస్తే సరిపోతుంది, మరీ ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదు. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిపోయాయి. ఇప్పుడు వాటిని తీసేసుకొని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఉప్పు పసుపు వేసిన కాకరకాయలని ఇప్పుడు గట్టిగా పిండితే ఇలా వాటర్ వస్తాయి. ఇప్పుడు వాటన్నిటిని పిండేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్ పొయ్యి మీద పెట్టుకుని 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇలాగా పిండి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని మెత్తగా అయ్యేంత వరకు కొంచెం సేపు వేపుకోవాలి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజియెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. 5-6 నిమిషాల తర్వాత ఈ కాకరకాయ ముక్కలు చాలా సాఫ్ట్గా రెడీ అయిపోయాయి. ఇప్పుడు వాటిని తీసుకొని చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోండి. మిక్సీ జార్లో వేసుకున్న శనగపప్పు, మినపప్పు, ఉల్లిపాయ ముక్కలు బాగా చల్లారిపోయాయి. ఇప్పుడు దానిలో 2 స్పూన్ల కారం వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. ఆల్రెడీ ముందుగా ఉల్లిపాయ ముక్కల్లోనూ కాకరకాయలకి సాల్ట్ పట్టించాం కాబట్టి ఇప్పుడు గ్రైండ్ చేసుకునేటప్పుడు సాల్ట్ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఉల్లిపాయ ముక్కల్లో వేసిన సాల్ట్ మీకు సరిపోనట్లయితే ఇప్పుడు కొంచెం వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. వేయించుకున్న కాకరకాయలకి మనం ఉల్లిపాయ పేస్ట్ చేసుకున్నాం కదా, దాన్ని ఇలా లోపలికి స్టఫింగ్లా పెట్టుకోవాలి. ఇలా మొత్తం కాకరకాయలన్నింటినీ కూడా స్టఫ్ చేసేసుకుని రెడీగా పెట్టుకోవాలి. ఇదిగోండి నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇప్పుడు పొయ్యి మీద అదే ప్యాన్ పెట్టుకుని దానిలో 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇలా స్టఫ్ చేసిన కాకరకాయ కర్రీ వండుకుంటే చాలా బాగుంటుంది. ఒక ముద్ద తినేవాళ్ళు ఇంకొక 4-5 ముద్దలు ఎక్కువనే తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత స్టఫ్ చేసిన కాకరకాయలన్నింటినీ ఒక్కొక్కటిగా పెట్టేసుకోవాలి.
ఒకవేళ ఉల్లిపాయ పేస్ట్ మిగిలినట్లయితే మిగిలిన పేస్ట్ని కూడా ఇప్పుడు ఆ ముక్కల్లో వేసేసుకోవాలి. 2 నిమిషాల పాటు కదిలించద్దు. 2 నిమిషాల తర్వాత ఒక్కసారి కదుపుకొని మూత పెట్టేసుకుని లో ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. 5-6 నిమిషాల తర్వాత మూత తీసి ఓపెన్ చేస్తే ఒక సైడు బాగా వేగాయి. ఇప్పుడు వాటిని నెమ్మదిగా తిరగేసుకోవాలి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా విరిగిపోతాయి, జాగ్రత్తగా వేసుకోవాలి. ఇంకో 5 నిమిషాల తర్వాత కాకరకాయ ముక్కలు అనేవి చాలా చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు 2 రెమ్మల కరివేపాకు వేసుకొని మూత పెట్టేసుకోండి. కరివేపాకు వేసుకోవడం వల్ల ఫ్రైకి చాలా మంచి అరోమా వస్తుంది. తినడానికి కూడా మధ్య మధ్యలో కరకరలాడుతూ ఉంటుంది, చాలా బాగుంటుంది కూడాను. ఇదిగోండి చూడండి, ఇంకో 5 నిమిషాలకి కాకరకాయ ముక్కలు అనేవి చాలా చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. కాకరకాయ ఉల్లికారం రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. టాటా.